ఏపీలో పక్కా ప్లాన్తో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని, పరిస్థితులన్నీ ఎమర్జెన్సీని తలపిస్తున్నాయని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కనుమూరు రవిచంద్రారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. వినుకొండ దారుణ హత్య ఘటన, ఎంపీ మిథున్రెడ్డిపై టీడీపీ శ్రేణుల దాడికి పాల్పడిన ఘటనలపై రవిచంద్రారెడ్డి పార్టీ కార్యాలయం మీడియాతో మాట్లాడారు. గడిచిన నలభై ఐదు రోజులుగా ఏపీలో జరుగుతున్న హింస ప్రభుత్వం బాధ్యత రాహిత్యానికి నిదర్శనం. ఏకంగా ముప్పై ఒక హత్యలు జరిగాయి. సుమారు ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. టీడీపీ రాక్షసకాండకు భయపడి రెండు వేల ఏడు వందల యాభై కుటుంబాలు రాష్ట్రం వదిలి వెళ్ళిపోయాయి. ఈ దారుణ పరిస్థితులకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ మంత్రులందరి సమిష్టి బాధ్యత తీసుకోవాలి. గవర్నర్ వెంటనే జోక్యం చేసుకుని హైకోర్టు కూడా దీన్ని సుమోటోగా తీసుకోవాలని చెప్పి వారు కోరుతున్నారు. వినుకొండలో నడి బజార్లో రషీద్ను నరికి చంపారు. రషీద్కి ముమ్మాటికి రాజకీయ హత్యే. అందుకే పోలీసులు ఈ కేసును కప్పిపుచ్చేందుకు యత్నిస్తున్నారు. ఈ తరహా ఘటనలో భయాందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పి ప్రతి కార్యకర్త కూడా అండగా ఉంటారని చెప్పి ఈ ప్రెస్ మీట్లో రవిచంద్రారెడ్డి తెలిపారు.